ముందుగా ఓ ముఖ్య గమనిక, నా ఛానల్లో ఉన్న వీడియోల కంటెంట్ను మక్కీకి మక్కీగా కాపీ చేస్తున్న యూట్యూబ్ ఛానళ్లపై చర్యలు తీసుకోబడతాయి. మీకు చేతనైతే సొంతంగా స్క్రిప్టులను రాసుకోండి. శ్రీ గణేష్ శర్మ గారిపై నేను చేసిన వీడియో ఆధారంగా మీకు చేతనైతే వేరే ఫార్మాట్లో కొత్త అంశాలతో ఆ వీడియోలోని కథనాన్ని రీరైట్ చేసుకోండి. సొంతంగా స్క్రిప్టును రాసుకోండి. అలా కాకుండా ఎంతో కష్టపడి వివరాలు సేకరించి నేను చేసిన వీడియోలని కంటెంట్ని మక్కీకి మక్కీగా కాపీ చేసి వీడియోలను చేసుకుంటుంటే కడుపు రగిలిపోతుంది. నా వీడియోను డౌన్లోడ్ చేసుకుని స్పీచ్ టు టెక్స్ట్ టూల్ ద్వారా కంటెంట్ను కాపీ చేసి ఒక్క అక్షరం ముక్క కూడా మార్చకుండా అదే కంటెంట్తో వీడియోలను చేస్తున్నారు. చివరకు థంబ్నైల్స్ హెడ్డింగ్ను కూడా నేను పెట్టిన టైటిల్స్లే వాడుకునే దిక్కుమాలినతనాన్ని ప్రదర్శించడం దారుణం కదా. మీకు చేతనైతే ఇదే కంటెంట్ను డిఫరెంట్ ఫార్మాట్లో రాసుకుని వీడియోను చేసుకోండి. అంతేకాని మక్కీకి మక్కీ కాపీ చేయడం ఏంటి? మిలియన్ల కొద్దీ సబ్స్క్రైబర్లు ఉన్న ఛానల్స్కు కూడా కంటెంట్ రైటర్లను పెట్టుకోలేని దుస్థితి పట్టిందా? కంటెంట్ను సొంతంగా రాసుకోవడం చేత కాకపోతే ఛానల్స్ను మూసుకొని మీకు చేతనైన పని చేసుకోండి. అంతేకాని పక్కోడి కష్టాన్ని దోచుకోకండి. నేను చేసిన టాపిక్లపై వేరే వాళ్ళు వీడియోలు చేయకూడదు అని నేను అనడం లేదు. ఆ వీడియోను ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇదే టాపిక్పై సొంతంగా కంటెంట్ను రాసుకోమనే చెప్తున్నాను. ఈ విషయంలో నా ఛానల్ను ఫాలో అయ్యే నా సబ్స్క్రైబర్ల నుంచి నాకు సపోర్ట్ దక్కుతుందని ఆశిస్తున్నాను. ఇక మన అసలు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ ఫోటోను గుర్తుపెట్టారా? Pahalgam ఉగ్రవాదుల తర్వాత దేశాన్నంతా కదిలించిన ఫోటో ఇది. ఏప్రిల్ 22వ తారీఖున Pahalgam ఉగ్రదాడులు జరిగిన తర్వాత భారతదేశ వ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా వైరల్గా మారిన ఫోటో ఇది. ఈ ఫోటోను చూసి ఈమె కథ ఏంటో తెలిసి, చనిపోయిన వ్యక్తి ఎవరో తెలిసి అయ్యో పాపం అని దేశమంతా జాలిపడింది. సీన్ కట్ చేస్తే మొన్నటిదాకా ఈమెపై జాలిపడిన వాళ్లే ఇప్పుడు ఈ ఫోటోలోని యువతపై మండిపడుతున్నారు. ఆమెను నానాబూతులు తిడుతున్నారు. ఆమెపై జాలిపడటం వేస్ట్ అంటూ కామెంట్లు కూడా పెడుతున్నారు. ఇంతకీ అసలు ఎవరి himanshi narwal? ఆమె బ్యాక్గ్రౌండ్ ఏమిటి? ఒకప్పుడు ఈమెపై జాలిపడిన వాళ్ళే ఇప్పుడు ఎందుకు ఈమెను తిడుతున్నారు? భర్త దశదిన కర్మనాడు ఆమె అన్న మాటలేంటి? ఆమె చేసిన వ్యాఖ్యలే ఆమెకు శత్రువులను పెంచాయా అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. himanshi narwal గురించి చెప్పుకునే ముందు ఆమె భర్త Pahalgam దాడుల్లో మరణించిన vinay narwal గారి గురించి చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. vinay narwal గారిది హర్యానా రాష్ట్రంలోని కర్నల్ అనే నగరం. ఆయన తండ్రి పేరు రాజేష్ నర్వాల్, తల్లిగారి పేరు ఆశా నర్వాల్. vinay narwal గారి తండ్రి పానిపట్లోని GST డిపార్ట్మెంట్లో ప్రభుత్వ ఉద్యోగిగా పనిచేస్తున్నారు. హర్యానా రాష్ట్రంలో కర్నల్ నగరంలోని సెక్టార్ 7లో vinay narwal కుటుంబం నివాసం ఉండేది. వాళ్ళింటికి కాస్త దగ్గరలోనే సెయింట్ కబీర్ పబ్లిక్ స్కూల్ ఉండేది. ఆ స్కూల్లో మెట్రికులేషన్ వరకు చదువుకున్న vinay narwal ఆ తర్వాత బీటెక్లో చేరారు. హర్యానా రాష్ట్రంలోని సోనిపట్లో SRM యూనివర్సిటీలో బీటెక్లో చేరిన vinay narwal సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవుతాడని తండ్రి రాజేష్ నర్వాల్ ఆశించాడు. కానీ బీటెక్ మూడో ఏడాదిలో ఉండగా vinay narwal బాంబు పేల్చాడు. నాకు ప్రైవేట్ సెక్టార్లో పనిచేయటం ఇష్టం లేదు, నేను కూడా మీలాగే ప్రభుత్వ ఉద్యోగిని అవుతాను అని vinay narwal చెప్పడంతో ఆ తండ్రి కాదనలేకపోయాడు. నిజానికి ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో చేరి పైలట్ అవ్వాలన్నది vinay narwal గారి కోరిక. కానీ ఎత్తు తక్కువగా ఉండటం వల్ల 1కి 2 సార్లు ప్రయత్నించినా vinay narwal దరఖాస్తు రిజెక్ట్ అయిపోయింది. దీంతో ఇండియన్ navy వైపు దృష్టి పెట్టాడు. SSB పరీక్షలు రాసి అర్హత సాధించి సెకండ్ లెఫ్టినెంట్ హోదాలో నేవీలోకి చేరిన vinay narwal గారికి 18 నెలల క్రితమే ప్రమోషన్ కూడా దక్కింది. లెఫ్టినెంట్ హోదా ఆయనకు దక్కింది.
నేవీలో ఉద్యోగ జీవితంలో పూర్తి సంతృప్తిగా ఉన్న vinay narwal గారికి పెళ్లి చేయాలని ఏడాది నుంచి ప్రయత్నాలు మొదలుపెట్టి మొత్తానికి హిమాన్షి స్వామి అనే యువతిని ఇచ్చి పెళ్లి చేయడానికి నిర్ణయించుకున్నారు. హిమాన్షి గారిది కూడా హర్యానా రాష్ట్రమే. న్యూఢిల్లీకి అతి దగ్గరగా ఉండే గురుగ్రామ్ సిటీలోనే ఆమె పుట్టి పెరిగారు. ఆమె తండ్రి పేరు సునీల్ కుమార్. ఆయన గురుగ్రామ్లోని ఎక్సైజ్ అండ్ టాక్సేషన్ డిపార్ట్మెంట్లో ఉన్నతాధికారిగా పనిచేస్తూ ఉంటారు. తల్లి పేరు పూనం. గృహిణి మాత్రమే కాదు, కోచింగ్ సెంటర్లను కూడా ఆమె నిర్వహిస్తూ ఉంటారు. 6 నెలల క్రితమే హిమాన్షి గారికి vinay narwal గారికి ఎంగేజ్మెంట్ జరగ్గా ఏప్రిల్ 16వ తారీఖున ఈ జంటకు అత్యంత ఘనంగా పెళ్లైంది. పెళ్లి నాటికి vinay narwal గారికి సరిగ్గా 26 ఏళ్లు మాత్రమే. అదే సమయంలో హిమాన్షి గారికి సరిగ్గా 24 ఏళ్లు వయసు మాత్రమే. ఏప్రిల్ 16వ తారీఖున పెళ్ళైతే 3 రోజుల తర్వాత ఏప్రిల్ 19వ తారీఖున రిసెప్షన్ జరిగింది. ఆ తర్వాత వాళ్ళిద్దరూ కలిసి హనీమూన్కు వెళ్ళిపోయారు. వాస్తవానికి vinay narwal హిమాన్షి జంట హనీమూన్ కోసం స్విట్జర్లాండ్కు మొదట్లో వెళ్ళాలనుకున్నారు. కానీ వారి వీసా రిజెక్ట్ కావడంతో జమ్మూ కాశ్మీర్కు వెళ్లాలన్న నిర్ణయానికి వచ్చారు. ఏప్రిల్ 21వ తారీఖున ఆ జంట హనీమూన్ కోసమంటూ పహల్గామ్కు చేరుకున్నారు. ఏప్రిల్ 22వ తారీఖున పహల్గామ్లో ప్రకృతి అందాలను వీక్షిస్తూ తమ భవిష్యత్తు గురించి కోటి కలలు కంటూ ఉన్న ఆ జంటపై ఉగ్రవాదుల కన్ను పడింది. పచ్చిక బయళ్లపై కూర్చొని అల్పాహారం తింటుండగా సడన్గా కొందరు ఉగ్రవాదులు వాళ్లను చుట్టుముట్టారు. మీరు హిందువులా ముస్లింలా అని నిలదీశారు. హిందువు అని చెప్పిన మరుక్షణమే vinay narwal గారి ఒంట్లో తూటాలను దించారు. వాళ్ళు అలా విచక్షణ రహితంగా కాల్పులు జరుపుతుంటే భర్త శరీరంలోంచి చిందిన రక్తపు బిందువులు ఆమె ముఖంపై పడిన దృశ్యాలను ఈ దేశమంతా చూసింది. భర్త మృతదేహం పక్కనే మోకాళ్లపై కూర్చుని ఉన్న ఆమె ఫోటో ప్రపంచమంతా వీక్షించింది. Pahalgam ఉగ్రదాడుల తర్వాత ఇండియా పాకిస్తాన్ దేశాల మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది. చర్యకు ప్రతిచర్య తీయాల్సిందే, రక్తానికి రక్తం చిందాల్సిందే అన్నట్టుగా దేశ ప్రజలు ఆగ్రహావేశాలను వ్యక్తం చేశారు. పాకిస్తాన్పై యుద్ధానికి వెళ్లాల్సిందే అన్నట్టుగా సోషల్ మీడియాలో పోస్టులు వెలువెత్తాయి. పాక్ ఉగ్రవాదుల చర్యకు ప్రతిచర్యగా భారత సర్కారు కూడా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుని పాక్ను ఆర్థికంగా దెబ్బ కొట్టేందుకు పావులు కదుపుతోంది. పాకిస్తాన్ పైకి భారత్ పూర్తిస్థాయి యుద్ధానికి వెళ్తుందా లేదా అన్నది పక్కన పెడితే తాజాగా vinay narwal గారి భార్య himanshi narwalపై సోషల్ మీడియాలో విపరీతమైన వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ఏప్రిల్ 22వ తారీఖున vinay narwal గారు చనిపోతే మే 1వ తారీఖున ఆయన దశదిన కర్మ కార్యక్రమాన్ని ఆయన కుటుంబ సభ్యులు నిర్వహించారు. అంతేకాదు, మే 1వ తారీఖు అనేది vinay narwal గారి పుట్టినరోజు కూడా. పెళ్ళైన తర్వాత వచ్చే పుట్టినరోజు అనేది కొత్త దంపతులకు చాలా చాలా ప్రత్యేకం. కానీ ఇక్కడ himanshi narwal గారు పెళ్ళైన వారం రోజులకే భర్తను కోల్పోయారు. భర్త లేకుండానే ఆయన పుట్టినరోజు నాడే ఆయన దశదిన కర్మను నిర్వహించాల్సిన పరిస్థితి ఆమెది. నిజంగా ఆమె ఎదుర్కొంటున్న ఈ పరిస్థితి భవిష్యత్తులో ఎవ్వరికీ కూడా రాకూడదు కూడా. అయితే ఈ దశదిన కర్మ నాడు vinay narwal గారిని స్మరించుకుంటూ ఓ బ్లడ్ డొనేషన్ క్యాంపును ఆమె కుటుంబం నిర్వహించింది. ఆ సందర్భంగానే అక్కడికి వచ్చిన మీడియా హిమాన్షి నర్వాల్తో మాట్లాడింది. ఆ సమయంలో ఆమె మాట్లాడిన మాటల వల్లే నెట్టింట విపరీతమైన వ్యతిరేకత వ్యక్తం అవుతుంది. ఇంతకీ ఆమె ఏం మాట్లాడిందంటే, పెళ్ళైన వారం రోజులకే నేను నా భర్తను కోల్పోయాను. మతం వివరాలు అడిగి మరీ హిందువుని అని చెప్పిన తర్వాతే నా భర్తను కాల్చి చంపారు. ఇందులో అనుమానమే లేదు. ప్రత్యక్ష సాక్షులు కూడా ఉన్నారు. అయితే ఈ విషయంలో నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను. నేను కానీ నా కుటుంబ సభ్యులం కానీ శాంతినే కోరుకుంటున్నాము. ముస్లింలపై కానీ కశ్మీర్లపై కానీ మేము ద్వేషాన్ని కోరుకోవడం లేదు. ఎవరో చేసిన తప్పులకు ముస్లింలను కశ్మీర్లందరినీ కూడా బాధ్యులను చేయడం కరెక్ట్ కాదు. నా భర్తతో సహా 26 మందిని చంపిన వారిని పట్టుకుని వాళ్లకు ఉరిశిక్ష విధించండి. అప్పుడే నా భర్త ఆత్మకు శాంతి చేకూరుతుంది. నాకు ప్రభుత్వాలు ఇచ్చే ఉద్యోగాలు వద్దు, నాకు నష్టపరిహారాలు కూడా వద్దు. నా భర్తను అమరవీరుడిగా ప్రకటించండి, అదే నేను కోరుకుంటున్నాను అంటూ himanshi narwal గారు చెప్పిన మాటలతో ఓ సెక్షన్ వర్గం నుంచి ఆమెపై వ్యతిరేకత, ట్రోలింగ్ పెరిగింది. కశ్మీర్లపై ముస్లింలపై ద్వేషాన్ని పెంచుకోనక్కర్లేదంటూ ఓ బాధితురాలిగా ఆమె చెప్పిన మాటలతో ఆమె గురించి వెతకటం మొదలుపెట్టారు. ఎవరైతే ఆమె పట్ల జాలి చూపుతూ గతంలో పోస్టులు పెట్టారో వాళ్లే ఆమె జేఎన్యూ విద్యార్థి అని, వామపక్ష భావజాలంతో గతంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేసిన క్యాంపస్లోనే చదువుకుందంటూ ఆమె గతం గురించి ఆరా తీస్తూ వచ్చారు. అంతేకాదు, జేఎన్యూలో చదువుకున్న రోజుల్లోంచే ఆమెకు కశ్మీర్కు చెందిన స్నేహితులే ఎక్కువగా ఉండేవారంటూ పోస్టులు పెట్టుకొచ్చారు. ప్రస్తుతం PhD చదువుకుంటున్న ఆమె గతంలో ముస్లింలపై జరిగిన కొన్ని దాడులను ప్రస్తావిస్తూ వారిని సపోర్ట్ చేస్తూ పెట్టిన పోస్టులను బయటకు తీసి ఆమెకు సెక్యులర్ ముసుగును వేయటం మొదలుపెట్టారు. ఆమె మాటలను విన్న తర్వాత ఆమెపై ఉన్న గౌరవం పోయింది. భర్తను కోల్పోయిన ఏ మహిళ కూడా అలా మాట్లాడదు. శాంతిని కోరుకుంటున్నానంటూ ఆమె కళ్ళబుల్లి కబుర్లు చెబుతుంది. నీ భర్తను ముస్లిం తీవ్రవాదులే చంపితే ముస్లింలపై ద్వేషం పెంచుకోవద్దని చెప్పడం ఎంతవరకు సమంజసం? అంతేలే, జేఎన్యూ నుంచి వచ్చిన ప్రొడక్ట్ కదా, అలా కాకుండా ఇంకెలా మాట్లాడుతుంది? ఇలాంటి సెక్యులర్ భావాలను వ్యక్తం చేసిన హిమాన్షిపై సింపతి చూపించాల్సిన పనే లేదు. ఆమె గురించి రియాలిటీ తెలియాలంటే ఆమె సోషల్ మీడియా ఖాతాల్లోకి వెళ్ళి చూస్తే తెలుస్తుంది. ముస్లింలపై ఇంత జాలి చూపిస్తున్నావు కదా, వాళ్ళనే పెళ్లి చేసుకుని ఉంటే ఈరోజు vinay narwal గారు బ్రతికి ఉండేవారు కదా. పాకిస్తాన్ అంటే హిమాన్షికి పిచ్చి ప్రేమ. పాకిస్తాన్కే ఆమెను పంపిస్తే సరిపోతుంది. 2018 సంవత్సరంలో ఆసిఫా అనే చిన్నారి అత్యాచార ఘటన టైంలో హిమాన్షి చేసిన పోరాటానికి ఇప్పుడు ఆమె మాటలకు పొంతన కుదరటం లేదు అంటూ ఆమె గతాన్ని, గతంలో ఆమె చేసిన పోస్టులను పట్టుకుని తీవ్ర విమర్శలు గుప్పిస్తున్నారు. కాలేజీ రోజుల్లో ఆమె ధరించిన డ్రెస్సుల గురించి కూడా కామెంట్లు చేస్తూ ఆమె పట్ల వ్యక్తిత్వ హననానికి కూడా పాల్పడుతున్నారు. ఆమె చెప్పింది కరెక్టా కాదా అన్నది పక్కన పెడితే ఆమె తన అభిప్రాయాన్ని చెప్పడం కూడా తప్పేనా అంటూ మరికొందరు ఆమెను సపోర్ట్ చేస్తూ వస్తున్నారు. లంకలో ఉన్న వాళ్ళంతా రాక్షసులు కాదంటూ మన పెద్దలు ఓ సామెతను పదే పదే చెప్తూ ఉంటారు. బహుశా ఆమె ఈ సామెతను బట్టే ఆ మాటలను చెప్పి ఉంటుందేమో. ముస్లింలుగా పుట్టినంత మాత్రాన, ముస్లిం మతానికి చెందిన వ్యక్తులే Pahalgam దాడులకు పాల్పడినంత మాత్రాన ముస్లింలు అంతా ముష్కర్లు కాదు అన్నది ఆమె వ్యక్తిగత అభిప్రాయం కావచ్చు. అంతేకాదు, ఇదే Pahalgam ఉగ్రదాడుల్లో పర్యాటకులను రక్షించేందుకు ప్రయత్నించి ఓ కశ్మీరీ ముస్లిం యువకుడు ప్రాణాలు కోల్పోయిన ఘటన కూడా ఆమె కళ్ల ముందే జరిగింది కదా. ఆ కారణం వల్లనే కశ్మీరులపై ద్వేషాన్ని పెంచుకోనక్కర్లేదంటూ ఆ దాడుల సమయంలో చాలామంది ప్రాణాలను కాపాడింది లోకల్ కశ్మీర్లేనంటూ ఆమె తన అభిప్రాయాన్ని చెప్పుకొచ్చారు. అయితే ఆమె అలా చెప్పడాన్ని పాక్తో యుద్ధాన్ని కోరుకునే సెక్షన్కు నచ్చలేదు. పాకిస్తాన్కు భారత్ యుద్ధానికి వెళ్తుందా లేదా అన్నది మోదీ సర్కారు తీసుకోబోయే నిర్ణయాన్ని బట్టి ఉంటుంది. ముందుగా ఆర్థికంగా అన్ని దారులను మూసేసి ఆర్థిక అష్టదిగ్బంధనం చేసేసి ప్రపంచవ్యాప్తంగా మెజార్టీ దేశాల నుంచి పాక్కు సహాయ నిరాకరణ జరిగేలా చేసి పాక్ అంగబలాన్ని, అర్ధబలాన్ని, ఆర్థిక బలాన్ని దెబ్బతీసిన తర్వాతే పాక్పై పూర్తి స్థాయిలో యుద్ధానికి వెళ్ళాలా, లేక ఎయిర్ స్ట్రైక్స్ చేయాలా, లేక నేవీ ద్వారా దాడులు జరపాలా అన్న నిర్ణయాన్ని కేంద్రం తీసుకుంటుంది. ఓ పక్కా వ్యూహంతోనే ప్రస్తుతం మోదీ సర్కారు వెళ్తుంది. భారత్ ఏం చేస్తుందో తెలియక, ఏం చేయాలో కూడా పాక్కు అర్థం కాక సతమతమైపోతుంది. సో ఓ బాధితురాలుగా himanshi narwal మాటలకు కేంద్రం తీసుకోబోయే చర్యలకు దాదాపుగా సంబంధమే ఉండదు. కాబట్టి సోషల్ మీడియాలో ఆమెపై ట్రోలింగ్ చేయడం వల్ల వచ్చే లాభమేమీ ఉండదు అన్నది పచ్చినిజం. ఇదండి himanshi narwal గారిపై ఎందుకు ఇంత వ్యతిరేకత అన్నదానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.